ఆ ఇంత ముందుకు స్కూల్లో ఎంత మంచి మెజార్టీ అంటే లాస్ట్ టైం రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు batch ten by ten Basara ఐఐటీలో సీటు కొట్టింది మా మేము ఉన్నప్పుడు అది. ఇప్పుడు బాసర కాదు కదా కీసర కూడా లేదు ఇక చెప్పాలంటే అంత దారుణం అయిపోయింది. ఇక డ- ఆ కథం పట్టించిర్రు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? ఏం లేదు, సింపుల్ చెప్తున్నా బ్రదర్, వాట్సాప్ లో స్టేటస్ పెడతారు, ఎమ్మెల్యే గారికి చెప్పినాం బస్సు వస్తుంది, ఎమ్మెల్యే గారికి చెప్పినాం స్కూల్ వస్తుంది, ఎమ్మెల్యే గారికి చెప్పినాం టీచర్ వస్తుంది. నాలుగు రోజులు అయితే ఎవడు రాడు, అంతే ఇక.
ఇది వాస్తవం.
ఆ కానీ మా సర్పంచ్ సాబ్ అట్లా ఉండదు. మా సర్పంచ్ సాబ్ చెప్పిండా ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే కాదు ఇక ఇవాళ స్కూల్ బస్సు రాలేదా బస్సు బస్ డిపో దగ్గరకు పోవాలి. ఈ వీలైతే ఎమ్మెల్యే నాడికి పిలిపిస్తాడు, బ్రిడ్జి లేదా ఈ దగ్గరకు పోవాలి, వీలైతే ఆడికి పిలిపిస్తాడు. స్కూల్ లేదా విద్యామంత్రి దగ్గరికి పోతాడు, ఎమ్మెల్యేనే విద్యామంత్రి దగ్గర రావాలి. మా సర్పంచ్ అట్లా ఓడు. సింపుల్ చెప్తున్నా, అర్థం చేసుకోండి. మనకు అభివృద్ధి చెందే లీడర్ మనకు కావాలి, పట్టుదలగా కలిగిన నాయకుడు మనకు కావాలి, మన ఊరి అభివృద్ధి.